Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే పాయింట్స్ నాకు బూస్ట్, హార్లిక్స్, ఎనర్జీ అన్నీ ఇస్తాయి. మీరు అలా నన్ను ఎంకరేజ్ చేశారంటే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి వెళ్తుంది, వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. నీకు కుక్క పిల్లలు అంటే భయమా అని యామిని బిహేవియర్ అర్థమవ్వటంతో రచన అడిగింది. అవును, చాలా భయం. దూరంగా ఉంటే చూడటానికి బాగుంటుంది, కానీ దగ్గరకు వస్తే మాత్రం చాలా భయం అని యామిని చెప్పటంతో అప్పుడే అక్కడికి వచ్చి యామిని మాటలు విన్న ప్రియాంష్ గట్టిగా నవ్వాడు. అతని నవ్వు వినపడటంతో ముగ్గురు ప్రియాంష్ వైపు చూశారు. అతను చిన్నగా నవ్వటం మొదలుపెట్టి గట్టి గట్టిగా నవ్వుతూ కళ్ళల్లో నీళ్లు వచ్చేంత వరకు నవ్వుతూనే ఉంటాడు. అతని పెదవుల మీద నవ్వుని చూస్తూ ఉన్న ముగ్గురు ఈ లోకాన్ని మర్చిపోయి మరీ చూస్తూ ఉన్నారు. అమృతతో ఉన్నప్పుడు కూడా ప్రియాంష్ ఎప్పుడూ ఇంతగా నవ్వలేదే, ఇప్పుడు నవ్వుతున్నాడు అని రచన, రజిత ఇద్దరు అనుకున్నారు. ఇప్పుడు ఈ ప్రియాంష్ ఇక్కడికి వచ్చి ఎందుకు నవ్వుతున్నాడబ్బా అని మూతి తిప్పుకుంటూ కోపంగా అతని వైపు చూస్తూ ఉంది యామిని. కానీ అతను నవ్వుతూనే ఆమె వైపు చూపు తిప్పుకోకుండా అంతే చూస్తున్నాడు. ఆమె కూడా అతడు తన వైపు చూస్తున్నాడు అని అర్థమయ్యిందో లేదో అతని వైపు కళ్ళప్పగించి మరీ చూస్తూ ఉంది. సుమారు పది నిమిషాలు అయినా కూడా ప్రియాంష్ నవ్వుతూనే ఉన్నాడు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన అభినవ్ అమృత గురించి ఒకసారి ప్రియాంష్తో మాట్లాడి అన్ మాట్లాడాలి అని వాళ్ళ దగ్గరకు వస్తాడు. అక్కడ ప్రియాంష్ నవ్వుతూ ఉండటం గమనించి, ఏమైంది ఇంత గట్టిగా నవ్వుతున్నావు, ఎవరైనా జోకు వేశారా అని అడిగాడు. ఏమో తెలియదు అన్నట్లుగానే రియాక్షన్ ఇచ్చింది రచన. అభినవ్ వెంటనే ప్రియాంష్ భుజం మీద చేతులు వేసి, ఏంట్రా అలా నవ్వుతున్నావు, ఏం కనిపించిందేంటి నీకు అంతగా నవ్వటానికి అని సరదాగా అడిగాడు. నేను ఏదైనా పని చేస్తే నన్ను తిడతావు కదా బావా, చూడు ఇప్పుడు ఈ మేడం గారికి ఈ చిన్న కుక్క పిల్లల్ని చూస్తేనే భయం అంట. ఆ రోజు నేను కుక్క పిల్లల్ని చూస్తుంది చూడొద్దు అని చెప్పాను, కానీ ఈ మేడం గారికి భయం, అందుకే దూరంగా ఉండి చూస్తున్నారు, చూడు ఎలా చూస్తుందో నా వైపు అని ఇంకా అప్పటికి కూడా కన్నార్పకుండా తన వైపే చూస్తున్న యామినిని చూపిస్తూ అభినవ్తో మాట్లాడాడు ప్రియాంష్. అభినవ్ యామిని వైపు చూస్తే యామిని కోపంగా ప్రియాంష్ వైపు చూస్తూ ఉండటం తెలుస్తూనే ఉంది. అబ్బా చాలేరా ఈ కాపు, ఇప్పటికే చాలా ఎక్కువగా చాలాసేపటి నుంచి నవ్వుతూ నవ్వుతూనే ఉన్నట్లున్నావు కదా అని అన్నాడు అభినవ్.
సరే సరే అంటూ యామిని దగ్గరకు వచ్చి, ఇంతకు ముందు నిన్ను డాగ్స్ దగ్గరకి రావద్దు అని చెప్పాను కదా, పొరపాటు అయిపోయింది. నిన్ను డాగ్స్ చూస్తుంటే వద్దు అని ఇకపైన నేను చెప్పకూడదు అని ఫిక్స్ అయ్యాను, చెప్పను కూడా. నువ్వు నీకు కావాలి అంటే ఎంతసేపైనా వాటిని చూడొచ్చు, వాటి దగ్గరకు వెళ్ళి హ్యాపీగా ఆడుకోవచ్చు కూడా అని అప్పటి వరకు ఆపిన నవ్వుని మరలా బయటకు వచ్చేస్తుంటే నోటిని చే నోటికి చేతిని అడ్డం పెట్టుకుని నవ్వుకుంటూ చెప్పి వెళుతూ మరలా వెనక్కి తిరిగి, కుక్క పిల్లలతో నీకు ఇంకా ఆడుకోవాలి అనిపిస్తే నేనే నీ రూమ్లోనికి వాటిని తీసుకొని వచ్చి మరీ నీ ఒడిలో వదిలిపెడతాను అని అన్నాడు ప్రియాంష్. ఆ కోపంలో కూడా ఒక్కసారిగా యామిని అరిచేస్తుంది. ప్రియాంష్ నిజంగా అలా చేసేస్తాడు ఏమో అనే భయంతో. ఆమె అలా అరవటంతో అతను నవ్వుతూ, ఈ క్యూట్ ఫేస్ నాకు చాలా బాగా నచ్చింది అని ఆమె బుగ్గ తట్టి ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్తున్న ప్రియాంష్ వైపు చూస్తూనే, అబ్బా నా వీక్నెస్ బయటపడిపోయిందే, ఇప్పటి నుంచి నాతో ఈ ప్రియాంష్ ఆడుకుంటాడేమో అని దీనంగా తన మీద తానే జాలి చూపించుకుంటూ అక్కడ ఉండలేక తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. అభినవ్ ప్రియాంష్ వెనకే వెళ్ళి, నీతో చాలా విషయాలు మాట్లాడాలి, పద మనం రూమ్లోనికి వెళ్దాం, ఇక్కడ కాదు నీతో సీక్రెట్గా మాట్లాడాలి అని చెప్పటంతో ఓకే బావా పద అంటూ ఇద్దరూ కూడా ప్రియాంష్ రూమ్లోనికి వెళ్ళి బాల్కనీలో ఉన్నారు. అక్కడి నుంచి చూస్తూ ఉంటే యామిని ఆ చిన్ని కుక్క పిల్లల్ని చూడటం, ఆ తర్వాత అవి యామిని దగ్గరకు వస్తుంటే ఆమె భయపడి ఏడవటం, ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్, కళ్ళల్లో భయం అన్నీ కూడా ఇప్పుడు తన కళ్ళ ముందు కదులుతూ ఉన్నట్లుగానే ఉంది. బయట గార్డెన్లో యామిని లేదు, అయినా కూడా కళ్ళ ముందు ఉన్నట్లే అనిపించింది. అమృతని ఒక్కసారైనా కలిసావా అని అభినవ్ ప్రియాంశిని అడిగాడు. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాడు అన్నట్లుగా కళ్ళు చిన్నవి చేసి అభినవ్ వైపు చూశాడు ప్రియాంష్. ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, తను నీకు కరెక్ట్ కాదు, యామినియే నీ లైఫ్ పార్ట్నర్గా కరెక్ట్. ప్లీజ్ తనని ఇబ్బంది పెట్టకుండా మంచిగా చూసుకోరా. ఎలాగూ తన మెడలో తాళి కట్టావో తను కూడా ఇక్కడే ఉంటుంది. ఇక మీ ఇద్దరు భార్యాభర్తల్లా కలిసిపోండి. నీ భార్యగా నేను యామినిని మాత్రమే చూడాలి అనుకుంటున్నాను. మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్. తను కూడా నిన్ను అర్థం చేసుకుంటుంది అని అభినవ్ అన్నాడు. అది జరిగే పని కాదులే బావా అని ప్రియాంష్ నోటి నుంచి సమాధానం అభినవ్కి వచ్చింది.
ఎందుకు జరగదు అని అభినవ్ సీరియస్గా అడిగితే కొన్నింటికి సమాధానాలు ఉండవు అని అన్నాడు ప్రియాంష్. రేయ్, అమృత మంచిది కాదరా, తనతో కలిసి ఉంటే నువ్వు సంతోషంగా ఉండలేవు. ఇప్పుడు నువ్వు మనస్ఫూర్తిగా నవ్వావు కదా, ఆ నవ్వు అమృతతో ఉన్నప్పుడు ఎప్పుడైనా నీ మనసులో నుంచి పెదవుల మీదకు నవ్వు బయటికి వచ్చిందా? మనస్ఫూర్తిగా నవ్వావా? కానీ ఈ నవ్వు అమృతతో ఉన్నప్పుడు నేను ఎప్పుడూ కూడా చూడలేదు. నువ్వు ఏమైనా సమాధానం అనుకో అని అనటంతో ప్రియాంష్ ఆలోచనలో పడ్డాడు. అమృత నీ దగ్గర డబ్బు ఉంది అని నిన్ను ప్రేమించింది అనేది నా మనసుకి అనిపిస్తుంది అన్నా కూడా ప్రియాంష్ నుంచి ఎటువంటి రియాక్షన్ రాదు. తను అమృత వేరే వ్యక్తితో చూశాను అని తను చూసింది ప్రియాంషికి చెబితే మౌనంగా వింటాడు తప్ప అవును కాదు అని ఏమీ మాట్లాడడు. సరే నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పేశాను, తర్వాత నువ్వు ఏం నిర్ణయం తీసుకుంటావు అనేది నీ లైఫ్ డిసిషన్, నీకైతే యామినినే కరెక్ట్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత అందరూ అమృత గురించి ఎందుకు ఇలా చెప్తున్నారు, ఏ ఒక్కరికి కూడా అమృత ఎందుకని నచ్చటం లేదు, అందరూ అమృత తప్పు, యామిని మాత్రమే కరెక్ట్ అని చెప్తున్నారు. ఏ యామిని మాత్రమే అందరికీ ఎందుకు నచ్చుతుంది, అమృతలో లేనిది ఈ యామినిలో ఉన్నది స్పెషాలిటీ ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు ప్రియాంష్. కాసేపటికి తను ఆలోచనలు వదిలి కిందకు వచ్చి చూశాడు. యామిని వంటగదిలో వంట చేస్తూ ఉండటం గమనించి అతను లోపలికి వెళ్ళి, ఈరోజు నాకు స్వీట్ తినాలి అని ఉంది, అది కూడా స్పెషల్గా నా కోసం నువ్వు గులాబ్ జామ్ చెయ్యి అని ఆర్డర్ వేస్తాడు. ఇంతకుముందు ఆమె తనకు ఇష్టం అంటే చెయ్యమని చెప్పాడు. ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి తనకు ఆర్డర్ వేస్తుంటే అతని మీద ఆమెకు కోపం వచ్చి, నేను నీకోసం చెయ్యాలా, చెయ్యను, నేనెందుకు చెయ్యాలి అని సీరియస్గా అన్నది. అవునా, చెయ్యవా, సరే అయితే చెయ్యొద్దులే, నీకెందుకు కష్టం, బయట నా డాగ్లీ ఒంటరిగా ఉంది, తోడు కావాలి అంట తన్ని ఆడుకోవటానికి, ఇక్కడికి తీసుకుని రమ్మంటావా అని ఆమె వైపు ఒక కంటితో చూస్తూనే సాగదీస్తూ అన్నాడు ప్రియాంష్. యామిని కోపంగా పళ్ళు నూరుతూ, గులాబ్ జామే కదా చేస్తాన్లే అని కష్టంగా అన్నది. ఇదిగో నువ్వు ఇలా కష్టంగా చెప్తుంటే నాకు నచ్చటం లేదు అంటూ ఆమె పెదవులు రెండు సాగదీసి నవ్వుతూ, ఈరోజు కాదు కాదు ఒకప్పుడు నేను అడిగినప్పుడు చేసావు కదా, అలా గులాబ్ జామ్ కూడా స్వీట్గా ఉండాలి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలి అని చెప్పి చేతితో ఆమె బుగ్గ మీద తట్టి వెళ్ళిపోయాడు ప్రియాంష్.
వెళుతున్న అతని వైపే చూస్తూ గులాబ్ జామ్ కావాలంట, గులాబ్ జామ్, వీడినే గులాబ్ జామ్ చేస్తాను అని అతనికి మాత్రం సపరేట్గా స్పెషల్గా చేస్తుంది గులాబ్ జామ్. అలా అందరూ భోజనానికి కూర్చుంటే అందరికీ భోజనం వడ్డించిన తర్వాత స్పెషల్గా చేసిన గులాబ్ జామ్ని ప్రియాంష్కి ఇచ్చింది. అది తినటానికి ప్రియాంష్ నోటి దగ్గర పెట్టుకుని కూడా యామిని ఒకసారి ఇట్రా అని నిదానంగా పిలిచాడు. తనకు ఇష్టమైన గులాబ్ జామ్ చేశాను కదా, ఇప్పుడు నన్నెందుకు పిలుస్తున్నాడు, ఒకవేళ ఏమైనా డౌట్ వచ్చిందా అని అనుమానంగా మనసులో అనుకుంటూనే అతని దగ్గరకు వచ్చింది. ఇదిగో నీకు కూడా ఈ గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం అని చెప్పావు కదా, తిను అంటూ ఆమె నోటి దగ్గర ఒక స్పూన్ పెట్టాడు. యామిని గుటకలు మింగుతూ, నేనా? వద్దు వద్దు వద్దు, ఇది మీకోసమే చేశాను, మీరే తినండి, ఇప్పుడు నాకు స్వీట్ తినాలి అనిపించటం లేదు అని తినకుండా తప్పించుకోవాలి అని చూసింది యామిని. అదేంటి, నీకు చాలా ఇష్టమని ఆ రోజు నాతో చెప్పావు కదా, మరి తినటానికి ఏమైంది? స్వీటేలే ఇది అని బలవంతంగా ఆమె నోట్లో పెట్టడానికి ట్రై చేస్తుంటే ఆమె తినకుండా అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ప్రియాంష్ ఆమెను వదిలిపెట్టకుండా వెంటపడి మరీ ఆమె నోట్లో ఒక స్పూన్ పెట్టేశాడు. మైదా పిండితో సపరేట్గా ప్రియాంష్కి మాత్రమే యామిని గులాబ్ జామ్ చేసి ఉంటుంది. ఇప్పుడు ఆ మైదా పిండి ఆమె నోట్లోనే అతను పెట్టడంతో కష్టంగా మింగలేక కక్కలేక అందరి ముందు ఆ విషయాన్ని చెప్పలేక, నువ్వు చెబితే నువ్వు ప్రియాంష్ కోసం ఇలాంటి పని చేశావా అని అంటారు అని కష్టపడుతూ ఉంటుంది తినటానికి. అది గమనించిన అతను నవ్వుకుంటూ తనకు పెట్టినది ఆమె ముందే ఇష్టంగా తింటూ ఉంటాడు. అది మైదా పిండి నోటికి అతుక్కుపోతుంది. తినటానికి కష్టంగా ఉన్నా కూడా వదిలిపెట్టకుండా మొత్తం ఇష్టంగా తిన్నాడు ప్రియాంష్. ఇదేంటబ్బా ఇతను ఇలా తినేస్తున్నాడు, నేను మాత్రం మింగలేక కక్కలేక అల్లాడిపోతున్నాను ఈ దీనిని, మరి ఇతను ఎలా తింటున్నాడబ్బా అని అతని వైపే చూస్తూ ఉంటుంది యామిని. ప్రియాంష్ యామిని ఇద్దరూ అలా సరదాగా ఉండటం అక్కడ ఉన్న అందరికీ కూడా నచ్చింది. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన హనీ, మామయ్య నాకు స్వీట్ అని అడిగితే, నీకు సపరేట్గా బౌల్ ఉంది కదా అమ్మా, ఇది తిను, నేను తినేది వద్దు, నాకు సపరేట్గా స్పెషల్గా యామిని చేసిందిలే అని ఇష్టంగా ఆ బౌల్ మొత్తం తినేసి ఆ తర్వాత ఫుడ్ తిన్నాడు. అలా రెండు రోజులు గడిచిపోతాయి. ప్రియాంష్ ఏదో ఒక రకంగా యామినిని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ఆమె అతనిని కోపంగా చూస్తూ తిట్టుకుంటూ ఉంటుంది అతను చేసే ప్రతి పనిని. అతడు ఆమెని తిట్టడం లేదు, కొట్టడం లేదు, కానీ సరదాగా ఏడిపిస్తున్నాడు అంతే.
వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే రజితకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రియాంష్లో మార్పు ఆమెకు కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉండటంతో ఇక జీవితంలో ప్రియాంష్ యామినిని వదిలిపెట్టడు, వీళ్ళిద్దరూ ఒక జంటగా కలిసిపోతారు అనే నమ్మకం తనకు ఏర్పడింది. నైట్ అందరూ భోజనాలు చేసి ఎవరి రూమ్కి వారు వెళితే ప్రియాంష్ యామిని రూమ్లోనికి వస్తాడు. ఆమె నిద్ర పట్టక ఏదో ఆలోచిస్తూ కాలాన్ని నెట్టుకొస్తూ ఉండటంతో ఆమె ముందు ఉన్న సోఫాలో కూర్చొని ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. ఆమె తన ఆలోచనల నుండి బయటికి వచ్చి ఎదురుగా ఉన్న ప్రియాంశిని చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి, నువ్వేంటి నువ్వేంటి ఇక్కడ నా రూమ్లోనికి ఎందుకు వచ్చా, వెళ్ళు బయటికి పో అని సీరియస్గా అంటుంది. వెళ్తాన్లే, వెళ్ళక నేనేమి ఇక్కడ ఉండను. ఒకవేళ ఇక్కడ ఉన్నా నీతో ఉండి కాపురం చేయటానికైతే నేను అస్సలు రాలేదులే అని ప్రియాంష్ అనటంతో అబ్బా మొదలుపెట్టాడు అన్నట్లుగా కోపంగా మూతి ముడుస్తూ పక్కకు తిరిగింది యామిని. అతను నవ్వుతూ ఆమె దగ్గరగా వచ్చి నీ పేరేంటి అని అడుగుతాడు. ఆమె ఫేస్లో ఎటువంటి రియాక్షన్ లేకుండా నా పేరు యామిని, నీకు తెలుసు కదా, మరలా కొత్తగా నా పేరేంటి అని అడుగుతావేంటి అని చిరాగ్గా అన్నది యామిని. అది నేను నీకు పెట్టిన పేరు, నీ అసలు పేరు ఇప్పుడు నేను అడుగుతున్నాను, నీ పేరేంటి అని అన్నాడు ప్రియాంష్. అదేంటి, నా అసలు పేరు యామినినే కదా, మర్చిపోయాను, ఇతనికి తెలియదు కదా, ఏదో అప్పుడు ఫ్లోలో అలా పెట్టేశాడు, అయినా ఇప్పుడు నా పేరుతో ఇతనికి అవసరం ఏంటి అని మనసులో ఆలోచిస్తూ ఇప్పుడు నా పేరుతో నీకేంటి పని, నువ్వెందుకు అడుగుతున్నావు అని అడిగింది. నాకే కావాలి, ఇప్పుడు నీ పేరు నాకే కావాలి, అడుగుతున్నాను, నువ్వు చెబుతావా లేదా అని అతను సీరియస్గా అడిగితే నేను చెప్పను, ఎందుకు చెప్పాలి అని ఫేస్ పక్కకు తిప్పుకుంది యామిని. సరే, పేరు చెప్పటం ఇష్టం లేదు, మీది ఏ ఊరు అని అతను అడిగితే దానికి కూడా ఆమె సమాధానం చెప్పకుండా అతని వైపు కోపంగా చూస్తుంటుంది. ఉన్నట్టుండి అతడు ఆమె గురించి వివరాలు ఎందుకు అడుగుతున్నాడు? అతను అడిగినప్పుడు యామిని ఎందుకు సమాధానం చెప్పటం లేదు? అసలు వీళ్ళిద్దరి మధ్య ఈ వివరాలు తెలుసుకోకుండా ఎలా కలుసుకున్నారు? చూద్దాం.